ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క పరామర్శల పరంపర లేకపోతే పరామర్శల పరాకాష్ట మనం చూస్తున్నాం గత కొన్ని మాసాలుగా. మిర్చి రైతుల పరామర్శ పేరు మీద వెళ్ళారు, మిర్చి యొక్క బేళ్లు మాయమైపోయినాయి. పొగాకు రైతు పరామర్శలు పెట్టి అని వెళ్ళి అక్కడ పొగ పెట్టారు, పొగాకుని ఏ రకంగా తొక్కిపడేశారో మనం చూసాం. రెంటపాళ్య ఏదైతే బెట్టింగ్ బ్యాచ్లు పరామర్శ అని చెప్పి వెళ్ళారు, ఆ పరామర్శ పేరు మీద ముగ్గురు చనిపోయారు. సింగయ్య, జయవర్ధన్ రెడ్డి, అలాగే మధు. 24 ఏళ్ళు కుర్రోడు ఒకడు, 28 ఏళ్ళు కుర్రోడు, ఇంకో అతను 47 ఏళ్ళు సింగయ్య. అలాగే ఇంకో మహిళ పున్నమ్మ అన్నమ్మ అన్న మహిళ కాళ్ళు వేళ్ళు నుజ్జు నుజ్జు అయిపోయింది. ఇప్పుడు బంగారుపాళ్యం అంటూ ఒక దండుపాళ్యం బ్యాచ్ ని వేసుకుని మామిడి రైతు పరామర్శ పేరు మీద వెళ్తున్నారు. మరి ఆ మామిడికాయలు రసం పిండేస్తారో లేకపోతే మామిడికాయలు మాయమైపోతాయో చూడాలి. ఎందుకంటే ఆ చరిత్ర అలా ఉంది. ఈ రోజు ఒక ప్రతిపక్ష నేతగా, ఒక పార్టీ అధినేతగా మీరు ఎక్కడికన్నా వెళ్ళొచ్చు, ఏదైనా మా ప్రభుత్వ విధానం అది. ప్రజాస్వామ్యం అంటే ప్రజలు ప్రభువులు, పాలకులు సేవకులు. ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు ఉంటాయి, వాళ్ళు ప్రజల మధ్యకి వెళ్తారు. వాళ్ళు ఆపితే అది అప్రజాస్వామికం, అది మా ప్రభుత్వ విధానం. అది జగన్మోహన్ రెడ్డి గారు వర్తించరు, ఆయన అది దానికి వ్యతిరేకంగా ఉంటారు, ఎందుకంటే ఆయన కొంచెం నియంత్రణ ఆలోచనలు ఉంటాయి కాబట్టి. అయితే పరామర్శ దేనిలో ఇక్కడ ఒకటి ఆలోచించాల్సిన ఏంటంటే ప్రజలు, మీరు ఏదైతే బంగారుపాళ్యం వెళ్తున్నారో మామిడి రైతులు పరామర్శిస్తాను, పరామర్శనే కదా మీరు అడిగింది. పరామర్శిస్తాకి వెళ్ళేటప్పుడు 10,000 మంది జనాలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఆ జిల్లా ఎస్పీ గారికి లెటర్ పెట్టుతున్నారు, ఏంటి మేము పరామర్శ పేరు మీద వస్తున్నాము, మాకు 10,000 మందికి అనుమతి ఇవ్వండి అని పెట్టుకున్నారు. లెటర్ అఫీషియల్ పెట్టుతున్నారు, నేను ఎస్పీ గారు చెప్పారు. పరామర్శ మీద 10,000 మంది, 800 బస్సుల, 2,000 కార్ల, అసలు అక్కడ ఆ మార్కెట్ మామిడి యార్డు ఎన్ని ఎకరాల్లో ఉంది, అక్కడ రైతులు ఉంటారు, మామిడికాయలు గుట్టలుగా పోసుంటాయి, అందరు తిరుగుతుంటారు. దానిలో మీరు 10,000 మంది వస్తారా? 10,000 మంది వస్తా మామిడికాయలు ఉంటాయా?
ఓకే.
ఉష్కాకి అయిపోవు, రైతులు నాశనం అయిపోరు. నేను అడుగుతున్నా, మేము అప్పీల్ చేస్తాను రైతులకి ఈ సందర్భంగా, అయ్యా రేపు మీరు మామిడికాయలు మీ యార్డుకి తీసుకురావద్దు, ఈ రోజే మామిడికాయలు ఉంటే మీరు సర్దేసుకోండి వేరే చోట, లేకపోతే ఈ బ్యాచ్, ఈ దండుపాళ్యం బ్యాచ్ ఉన్నవారు అవన్నీ.
Okay
పరామర్శ పేరు మీద ఒక పరాకాష్ట, ఒక దండయాత్ర చేస్తూ కొంతమంది పత్రం పెట్టుకుంటున్నారు ఈయన.
okay
ఇది ఎంతవరకు సమంజసం అండి? పరామర్శ చేయొద్దని ఎవరు అంటలేరు.
okay sir. Yeah, okay.
పరామర్శ పేరు మీద ఈ హింసాకాండ ఏంటి, ఈ అరాచకం ఏంటి, ఈ సైకో Batch ప్రోత్సహించడం ఏంటి, రఫా రఫా నరికేయటం ఏంటి, మంచిదే కదా అంటే ఏంటి?
Okay sir. Okay,
ఇది తప్పు అంటున్నారు రాజుగారు.
వస్తాను.